Kamakyadevi ఆలయం భారతదేశంలోని అత్యంత విశిష్ట దేవాలయాలలో ఒకటి. ఆశ్చర్యకరంగా ఇక్కడ భక్తులు యోని ఆకారంలో గల ప్రతిమను అమ్మవారి ప్రతిరూపంగా భావించి పూజలు చేస్తారు. భక్తులు త్రిపుర శక్తిదాయినిగా భావించే కామాఖ్యాదేవి ఇక్కడ యోని రూపంలో కొలువై ఉండటానికి కారణమేమిటి? ఈ యోని ముద్ర నుండి ప్రతి నెలా 3 రోజులు ఋతుస్రావంలాగా ఎర్రటి ద్రవం కారుట వెనుక గల MYSTERY ఏమిటో తెలుసుకుందాం. భారతదేశంలోని అత్యంత ప్రాశస్తమైన 51 శక్తిపీఠాలలో అతి పురాతనమైన ఈ ఆలయం అస్సాం రాజధాని గౌహతికి పశ్చిమ భాగంలో గల నీలాచల్ కొండలయందు అందమైన ప్రకృతి రమణీయతల మధ్య నెలవై ఉన్నది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా యోని రూపంలో దర్శనమిస్తారు. ఇందుకో పురాణగాథ ఉంది. తన భర్త పరమేశ్వరుణ్ణి పిలవకుండా తండ్రి దక్ష ప్రజాపతి యాగాన్ని చేయాలనుకోవడమే కాకుండా యజ్ఞానికి వచ్చిన తనను కూతురని కూడా చూడకుండా అవమానించినందుకు సహించలేని శచీదేవి యజ్ఞగుండం వద్దనే అగ్నికి ఆహుతైపోతుంది. దీన్ని భరించలేని పరమేశ్వరుడు ఆగ్రహోదగ్రుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు. తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడికి పోలేదని తెలిసినా కూడా పరమేశ్వరుడు సాధారణ మానవుని వలె లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారుతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకుని పిచ్చిగా తిరుగుతుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పార్వతీ దేహాన్ని తన సుదర్శన చక్రంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ దేహం ముక్కలై శరీర భాగాలు చెల్లాచెదురై వివిధ ప్రాంతాలలో పడతాయి. అందులో అమ్మవారి ప్రధానమైన యోని భాగం గౌహతి వద్ద గల నీలాచలంపై పడింది. అందుకే ఈ ఆలయంలో అమ్మవారు యోని రూపంలో కొలువై ఉన్నారని చెప్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో 3 రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం 3వ పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. దేవీ భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఋతుస్రావం లాంటి ఎర్రని ద్రవం వెలువడుతుంది. ఈ స్రావం వలననే శక్తిపీఠం ముందున్న సౌభాగ్యకుండంలోని నీరు ఎర్రగా మారిందని చెప్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం nenu mee sreyobhilasini అని పేరు గల ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.